Sri Vahini media ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు వచ్చి డీజీ రవికుమార్. నేను గురు పారంపర్యంగా వైద్యం నేర్చుకొని ఈరోజు వైద్యం చేస్తూ వస్తున్నాను. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా చెట్టు మూలికలు ఉన్నాయా అని మీరు వాటిని ఎలా మిగిలించుకోవాలా? కారణం ఏమంటే చెట్టు మిగిలితే మనం మిగులుతాం. ఇప్పుడు చెట్టుని మనము ఎప్పుడు దాన్ని వదిలేసామో హాస్పిటల్ బారిన పడి చాలా రోగాలు తెచ్చుకుంటున్నాం. హాస్పిటల్కి వెళ్ళడం, ఏదో తలనొప్పి వచ్చినా హాస్పిటల్కి వెళ్ళడం, ఇంజక్షన్ వేయించుకోవడం, మాత్రలు తినడం, ఇదే పని అయిపోయింది. దాని నుంచి మీరు చుట్టుపక్కల ఉన్న చెట్టు మూలికలు భద్రం చేసుకున్నారనుకోండి, ఏదో ఒక సమస్యకి మీకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఈరోజు చెరువు ప్రాంతానికి వచ్చాను. ఈ చెరువులో కొన్ని మూలికలు కనిపిస్తున్నాయి. ఆ మూలికలు ఏవి అనేది మీకు పరిచయం చేస్తాను. దానివల్ల మీకు ఏ పరిష్కార సమస్యకు పరిష్కారం అవుతుందని కూడా క్లియర్గా చెప్తుంటాను. ఈరోజు చాలా జ మనుషుల్లో వచ్చి ధాతు అనేది క్షీణిస్తూ ఉంటుంది. ధాతు అంటే ప్రతి ఒక్కదానికి లైంగిక సమస్యకే వెళ్ళకండి. మనిషికి పుష్టి అనేది బల బలం అనేది తగ్గుతూ వస్తుంది. బలం తగ్గ తగ్గిందంటే నరాల వీక్నెస్ అని దాని అర్థం. బ్లడ్ సర్క్యులేషన్ కాకుండా పోవచ్చు, లేదా ఆయాసం సుస్తు కావచ్చు, నడవడానికి కూడా కాస్త బాధపడుతూ ఉండొచ్చు. ఈ షుగర్ రోగం ఉన్నది, షుగర్ అనేది ఉంటుంది, మ్యాక్సిమం మధుమేహం అని పిలుస్తుంటాము. మధుమేహం ఉన్న వాళ్ళు ఈ ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు, నరాల వీక్నెస్తో. కారణం ఏమంటే ఏ పని చేయాలన్నా కూడా వాళ్ళలో పౌష్టికాంశాలు సరిగా ఉండక నరాల బలహీనత అయ్యి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. కారణం ఏమంటే రెండు వందలు ఉన్నా కూడా మ్యాక్సిమం నార్మల్లోని డాక్టర్లు చెప్తూ ఉంటారు. షుగర్ రెండు వందలు ఉన్నిందనుకోండి, నరాల వీక్నెస్ అనేది తగ్గుతూ వస్తుంది. నరాల వీక్నెస్ ఎగబడింది అనుకోండి, చాలా వరకు సమస్యతో బాధపడుతూ ఉంటారు. అదే తగ్గిందనుకోండి, కాస్త పౌష్టికాంశాలతో బాగు బాగుంటారని అర్థం. ఈరోజు నేను ఒక చెట్టు మూలిక చూపిస్తాను. దాన్ని మీరు ఎలా చేసుకోవాలా, ఆ ఒక్క ప్రోడక్ట్ని మీరు ఆ గింజల్ని సేకరించుకొని దీన్ని ఎలా చేసుకుంటే మీ యొక్క నరాల పుష్టి బ బలం అనేది ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. ఇది వచ్చి నీరు గొబ్బి అంటారండి. ఇది వచ్చి నీరు గొబ్బి చెట్టు. దీంట్లో గింజలు వస్తాయి, చిన్న చిన్న గింజలు. ఎంత మన చుక్క కంట్లో పడితే చుక్క ఎలా ఉండదు అంత మాత్రమే, సాసవ గింజ అంతే వస్తుంది ఇది. ఈ గింజలు ఈ గింజల్ని మీకు దొరికితే మీరు సేకరించుకోండి. అలా కాలేదు మాకు దొరకదండి అంటే పల్సర్ కొట్లో గింజలు దొరుకుతాయండి. మీ చుట్టుపక్కల ఉన్న పల్సర్ కొట్లో విచారించండి, నీర నీరు గొబ్బి గింజలు కావాలని కొట్టండి, వస్తుంది. లేదా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఎక్కడ కావాలన్నా దొరుకుతాయి. ఈ గింజలని మీరు సేకరించుకోండి. ఒక అర కిలో వరకు లేదా కిలో వరకు సేకరించుకొని, ఈ సేకరించుకున్న గింజల్ని మీరు ఏం చేస్తారంటే పాలు, నాటు ఆవు పాలు తెచ్చుకొని కాస్త మునిగేలాగా వేయాలి. వేసి సన్నని మంట మీద పెట్టండి. కాంచుతా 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 కాస్త ఉబ్బుతుంది. అలాగే మొత్తం పాలు ఇమిరిపోయేంత వరకు ఉండి తర్వాత మళ్ళీ కింద అడుగంటకుండా చూసుకోండి. సన్న మంట పెడితే అడుగంటదు, అప్పుడు దాన్ని మొత్తం పాలంతా ఇమిరిపోతుంది. ఇమిరిపోయిన తర్వాత ఆ ఇమిరిపోయినది మొత్తం తీసి మళ్ళీ ఎండకేసుకోండి. ఎండకేసి మళ్ళీ ఒక పాలు తెచ్చి, అంటే నాటి ఆవు పాలు అయితే చాలా శ్రేష్టమండి. అలా కాదంటే మీరు ఎనుము పాలు, బర్రె పాలు కావచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. అలాగా ఒక ఐదు సార్లు ఉడకబెట్టి ఎండగబెట్టండి, ఉడకబెట్టండి, ఎండగబెట్టండి. ఇది శుద్ధీకరణము అంటారు. అలాగే దానికి దీంట్లో ఉన్న గుణాలకి పౌష్టికాంశాలను, అంటే పాలల్లో కాల్షియం ఎక్కువ ఉంటుందండి. ఆ కాల్షియమే మన దేహానికి పౌష్టికాంశాలని ఎక్కువగా ఇస్తుంది. దాని నుంచి ఒక నాలుగైదు సార్లు మార్చుకొని దీన్ని బాగా ఉడకబెట్టి ఎండబెట్టుకున్నామంటే బాగా గట్టి వచ్చిన తర్వాత మెత్తి మిక్సీకి వేసుకొని చూర్ణం చేసుకోండి. చేసుకొని ఆ ఒక్క పౌడర్ని ప్రతి నిత్యము ఒక అర చెంచా పౌడర్ని పాలల్లో వేసుకొని కలుపుకొని తాగుతూ వస్తే షుగర్, మధుమేహం ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మధుమేహంతో బాధపడే వాళ్ళు రెండు వందలు మూడు వందలు ఉంటుంది కొంతమందికి. కానీ వాళ్ళకి ఏమంటే మాత్రలు తింటూ ఉంటారు. తింటూ ఉంటే క్లియర్గా ఉంటుంది, ఏ సమస్య లేదు. అది వదిలేశారనుకోండి వాళ్ళకి చాలా సమస్యలు వస్తుంటాయి. దాని నుంచి నేను చెప్పేది ఒకటే ఒకటి, మధుమేహం గలవాళ్ళు కావచ్చు, నరాల వీక్నెస్ పిల్లల కానించి బట్టి పెద్దల కాని కాబట్టి ఆడవారు కావచ్చు, ఎవరే కానీ ప్రతిరోజు ఈ గింజల చూర్ణాన్ని ప్రతిరోజు పాలల్లో ఒక అర చెంచా అంత వాడుకుంటూ వచ్చారంటే కంపల్సరీ పౌష్టికాంశాలు పెరుగుతాయి, నరాల బలహీనత పోతుంది, మీలో ఒక ఉత్తేజనం అనేది మీకు చో చోటు చేసుకుంటుంది. ఈ నరాల బలహీనత ఎప్పుడు మనకు తగ్గి బలం అనేది ఎగబడుతుందో అప్పుడు మనకు ఈ షుగర్ లెవెల్ అనేది కూడా తగ్గుతూ వస్తుంది. ఈ మధుమేహంతో బాధపడే వాళ్ళు కూడా దాన్ని క్లియర్గా వాడుకుంటూ వస్తే అది కూడా తగ్గుతూ వస్తుంది. ఈ ఒక్క సమస్య నుంచి ఎవరైనా బాధపడుతూ ఉంటే అది మీకు మీరుగా చేసు ఇది చేసుకోండి. అలా కాని పక్షాన కింద వస్తున్న నెంబర్కి ఫోన్ చేశారంటే దానికి తగువైన మందులు మా దగ్గర ఉంటాయి, కావాలంటే పంపిస్తాము. భార్యాభర్తల కలయికల్లో సుఖము లేకుండా చాలా బాధపడుతూ ఉంటారు. కారణం ఏమిటంటే మన ఒంట్లో ధాతు పుష్టి లేకుండా, వీర్యకణాలు సమృద్ధిగా లేకుండా, భార్యని సంతోషపడలే పెట్టలేకుండా పోతున్నాం. ఎందుకంటే పక్కలో ఉన్న భార్యని సంతోషపెట్టలేకుండా పోతున్నామంటే మనసులో ఆవేదన చెందుతూ ఉంటుంది. అలాంటి సమస్యలకు మా దగ్గర చాలా చక్కటైన అద్భుతమైన ఒక ప్రోడక్ట్ని తయారు చేశాము. అది ఏమిటి అంటే యాభై నాలుగు చెట్టు మూలికలతో తయారు చేసిన ఒక శృంగార సమస్యకి మదన మస్తి అని చెప్పి మేము ఒక ప్రోడక్ట్ని తయారు చేశాము. దాన్ని ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు, చిన్న పెద్ద అనేమీ లేదు. దాంట్లో ఎవరు కావాలన్నా వాడుకున్నారంటే మీకున్న ఆ శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది. ఎలాగా చూడండి, దీంట్లో మా దగ్గర ఇది ప్రోడక్ట్ అండి. ఇది వచ్చి జిఎంపి సర్టిఫైడ్ అండి. దీంట్లో మాకి ఏ ఒక్క సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. జిఎంపి సర్టిఫైడ్, గవర్నమెంట్ ఇంకా మాకు సర్టిఫైడ్ అయిన ఈ ఒక్క ప్రోడక్ట్ అని. దీంట్లో మాకు ఒకటి ఫస్ట్ లేహం లాగుంటుంది, దాని జతకి ఒక చూర్ణం ఉంటుంది, దాని జతకి మనకు సంబంధించిన ఏది సెక్సువల్ సమస్య ఏముండదో దానికి లైంగిక సమస్యకి సంబంధించిన ఏమున్నదో సమస్య దానికి తగువైన గుళికల్లాగుంటాయి.
దీంట్లో మనకి పురుషత్వానికి సంబంధించిన అంగలేపనానికి ఆయిల్ అండతైలం నుంచి బట్టి కొన్ని రకాలైన చెట్టుమూలికలు వేసి దీన్ని మనము అండతైలంగా చేస్తాము. ఇది పురుషాంగం మీద ప్రతిరోజు లేపనం చేసుకుంటూ మీరు ఒక జతలో ఉన్న మీ భార్యను మీరు సంతోషపెట్టడానికి చాలా అద్భుతమైన రెమెడీ అండి. దీన్ని ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. రెండోది ఏమిటంటే మీ యొక్క సంతోషానికి అడ్డు లేకుండా ఉండేలాంటి స ఒక ప్రోడక్ట్ అంటే ఈ ఒక్క ప్రోడక్ట్ మదన్ మస్తీ అని చెప్పి మేము దీన్ని ఇచ్చేస్తుంటాము. ప్రతి ఒక్కరూ వాడుకొని ఈ సమస్య నుంచి దూరం కావాలని తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్తే.
Ayurveda, గిరిజన మూలిక మరియు పారంపర వైద్యం చేసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ ద్వారా మీ విద్యను ప్రజలకు తెలపాలనుకుంటే మా నంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.